Hi friends, నేను మీ త్రివేణి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జున్ను అండి. జున్ను తయారీ అయితే మీకు ఈరోజు చూపించబోతున్నాను. చూడండి, మనకి జున్నులో వాటర్ వచ్చేటప్పటికి జున్ను అయితే మనకి బాగా వచ్చేసింది. అవి జున్ను పాలు బట్టి ఉంటాయండి. జున్ను అయితే చూడండి, నేను షుగర్ వేయకుండా ఓన్లీ బెల్లంతోనే చేశాను. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా అయితే నాకు ఈరోజు మా ఇంటికి అయితే జున్ను పాలు వచ్చాయండి. ఇది 1 లీటర్ జున్ను పాలు వచ్చాయి. మా అక్క వాళ్ళు పంపించారండి. ఇదైతే నేను ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. మొత్తం ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. దీంట్లో వేరే పాలు కూడా మనకి కలుపుకోవచ్చు 1 గ్లాసు, కానీ నాకు ఇది సరిపోతుందండి. నేను ఏది వేరే పాలు కలుపుతలేను. దాంట్లోకి అయితే నేను 400 గ్రామ్స్ బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇదైతే సరిపోతుందండి 1 లీటర్కి. బెల్లం మొత్తం ఇలా బాగా నలుపుతూ వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఉట్టి బెల్లంతోనే ఇలా చేసుకుంటే. బెల్లం మొత్తం వేసుకొని ఉండలే బెల్లం గడ్డలు లేకుండా నీట్గా మిల్క్లో కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ బెల్లం పాలని వేరే బౌల్లోకి వడకట్టుకోవాలి ఫ్రెండ్స్. వేరే బౌల్ తీసుకొని దీంతో వడగట్టుకుంటున్నాను. డస్ట్ పార్టికల్స్ ఏమున్నా నీట్గా వడగట్టుకోవడం అయితే అవుతుంది. ఈ వడకట్టుకున్న పాలల్లో 1 స్పూన్ యాలకుల పొడి అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మిరియాల పొడి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, కానీ మా పిల్లలు తినరండి. ఇప్పుడు వేరే కుక్కర్ ఒకటి తీసుకొని దాంట్లో 1 గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్టాండ్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మన మిల్క్ బౌల్ని అయితే అందులో పెట్టుకోవాలి. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. నీట్గా మన జున్ను అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. కుక్కర్లో అయితే చాలా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. మన జున్ను అయితే రెడీ అయిపోయిందండి. కానీ ఈ మిల్క్ వల్ల 1 వీక్ లోపల మిల్క్ అయితే మనకి మొత్తం వాటర్ లేకుండా గడ్డగా వస్తుంది ఫ్రెండ్స్. మన జున్ను అయితే రెడీ అయిపోయింది. Thank you friends.